BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
10వ తరగతి పరీక్షలు హాల్ టికెట్ డౌన్లోడ్ మొదలైంది. 10వ తరగతి పరీక్షల ఏర్పాటులో భాగంగా అనకాపల్లి డిఈఓఎం వెంకటలక్ష్మి మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలు ఈ నెల 18 నుంచి 30 వరకు జరిగే పరీక్షల్లో భాగంగా హాల్ టికెట్ డౌన్లోడ్ మొదలైందని ఆమె తెలియజేశారు. జిల్లాలో 108 కేంద్రాల్లో విద్యార్థులు ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలు రాస్తున్నారని తెలియజేశారు. కృషి ప్రోగ్రాం కింద ప్రభుత్వ పాఠశాలలో పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు ఉదయం 8:15 నుంచి 9:15 వరకు, మరలా సాయంత్రం 4 గంటల నుంచి 5:30 వరకు సబ్జెక్టు ఉపాధ్యాయులతో ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు. ప్రత్యేకంగా మెటీరియల్ తయారు చేసే విద్యార్థులలో వెనుకబడిన వారిని గుర్తించి ప్రత్యేక శిక్షణ అందించేలాగా చర్యలు తీసుకున్నామని, గత ఏడాది అనకాపల్లి జిల్లాకు 5వ స్థానం వస్తే ఈసారి ప్రథమ స్థానం రావడానికి ప్రయత్నం చేస్తున్నామని ఆమె తెలియజేశారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు పాటిస్తున్నామని, ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేలాగా చర్యలు అన్ని తీసుకుంటామని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు.